ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశం గురించి, ఒక అద్భుతమైన కళాఖండం గురించి మాట్లాడుకుందాం. ఒకే ఒక్క రాయి, ఆ ఒక్క రాతితోనే చెక్కబడిన ఒక భారీ విగ్రహం లేపాక్షి నంది కథేంటో చూద్దాం రండి. లేపాక్షికి వెళ్ళినప్పుడు ఆ ఆలయంలోకి అడుగు పెట్టకముందే, అక్కడ శిల్పాలు, చిత్రాలు మనల్ని పలకరించకముందే మనకొక భారీ ప్రశాంతమైన రూపం స్వాగతం పలుకుతుంది. చూడ్డానికెలా ఉంటుందంటే, కాలమే అలసిపోయి ఇక్కడ కాసేపు కూర్చొని ఇక కదలొద్దులే అని నిర్ణయించుకున్నట్టుగా ఉంటుంది ఆ నంది. అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. ఒకవైపు ఒక గొప్ప సామ్రాజ్యం కూలిపోతుంది. అంతటి గందరగోళం మధ్య చెక్కిన ఈ రాతి దిగ్గజం ఇన్ని వందల ఏళ్ల తర్వాత కూడా అంత గంభీరంగా, ప్రశాంతంగా ఎలా నిలబడగలుగుతోంది? దీని వెనకున్న రహస్యమేంటి? సరే, ముందుగా దాని పరిమాణము, దాని ఉనికి గురించి మాట్లాడుకుందాం. అసలు దాన్ని చూసినప్పుడు మన కలిగే ఫీలింగ్ ఏంటో చూద్దాం. పదిహేను అడుగుల ఎత్తు అంటే దాదాపుగా ఓ రెండు అంతస్తుల భవనమంత ఎత్తనమాట. అంత పెద్ద రాతిలో ఎంతటి భక్తిని, ఎంత ప్రశాంతతను నింపారో కదా! ఇది మామూలు నంది కాదు. భారతదేశంలోనే అతిపెద్ద ఏకశిలా నంది. అంటే ఒకే ఒక్క గ్రానైట్ బండ నుంచి దీన్ని చెక్కారు. దీని చూపు నేరుగా వీరభద్ర ఆలయం వైపు ఉంటుంది. ఒక నమ్మకమైన సైనికుడిలా స్థిరంగా చూస్తూ ఉంటుంది. ఆ చూపులో ఏదో లోతైన ఉద్దేశం కనిపిస్తుంది. ఇక దాని పొట్టభాగం చూస్తే కాస్త ముందుకు వచ్చి ఒక రకమైన సంతృప్తిని, శ్రేయస్సును సూచిస్తుంది. అన్నీ బానే ఉన్నాయి, కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఇంత పెద్ద శిల్పాన్ని ఆ రాయి ఎక్కడా పగలకుండా ఒకే ముక్కగా ఎలా చెక్కగలిగారు? ఆ టెక్నికేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అప్పటి శిల్పులు సీమ్ కార్వింగ్ అనే ఒక అద్భుతమైన టెక్నిక్ను వాడారు. అంటే వాళ్ళు నేరుగా మధ్యలో చెక్కడం మొదలుపెట్టలేదు. రాయి బయట అంచుల నుండి నెమ్మదిగా, చాలా నెమ్మదిగా లోపలికి చెక్కుకుంటూ వెళ్లారు. ఇదొక సర్జరీ లాంటిది, కానీ ఎంతో నిశ్శబ్దంగా, ఏళ్ల తరబడి ఓపికతో చేసిన పని. వాళ్ల చేతిలో ఉన్నవి ఉలి, సుత్తి మాత్రమే, కాని గుండెలో ఉన్నది అపారమైన ఓపిక, నమ్మకం. ఈ నంది శరీరాన్ని గమనిస్తే అది కేవలం ఒక రాయిలా అనిపించదు. దానిలో ఒక కథ కనిపిస్తోంది. ఆ కండరాలు చూడండి, విశ్రాంతిగా కూర్చున్నా కూడా ఎంత శక్తివంతంగా కనిపిస్తున్నాయో. కాళ్ళు ఒక యోగభంగిమలో ముడుచుకునుంటాయి. ఇక మెడలో ఉన్న గంటల గొలుసుందే, అది కేవలం అలంకారం కాదు, అది నాదోపాసనకు చిహ్నం. అంటే ఈ నంది నిశ్శబ్దంగా ఉన్నా దాని మెడలో ఆలయగంటలు మోగుతూనే ఉన్నాయనర్థం. ఇప్పటిదాకా ఎలా చెక్కారో చూసాం గదా, ఇప్పుడు అసలు ఎందుకు చెక్కాల్సొచ్చిందో చూద్దాం. ఈ నంది నిర్మాణం వెనుక ఉన్న అసలు కారణమేంటి? ఒకసారి ఆ కాలాన్ని ఊహించుకోండి. పదహారవ శతాబ్దం. ఒకవైపు మొఘలులు, మరోవైపు పోర్చుగీసుల నుంచి ఒత్తిళ్లు. పదిహేను వందల అరవై ఐదులో విజయనగర సామ్రాజ్యం హంపీలో పతనమైపోయింది. ఎంతటి గందరగోళం! ఆశ్చర్యమేంటంటే ఈ నంది నిర్మాణం పూర్తయింది సరిగ్గా ఆ పతనం తర్వాతే.
అంటే ఆ సమయంలో అంతా అయిపోయింది, అన్నీ కోల్పోయామనుకుంటున్న ప్రజలకు ఒక సాంస్కృతిక ఆధారం కావాలి. ఒక సైనిక శక్తి కాదు, ఒక ఆధ్యాత్మిక ధైర్యం కావాలి. ఆ నంది మౌనంగా అదే సందేశాన్నిచ్చింది. మేం నిలబడతాం, మేం ఓర్చుకుంటాం, మేం చూస్తూ ఉంటాం, కాని మేం కూలిపోమలి. ఇక్కడే అసలు ట్విస్టుంది. నంది కథ ఇంత గొప్పగా మిగిలిపోవడానికి కారణమేంటో తెలుసా? దాని గురించి ఎక్కడా ఏ అధికారిక గ్రంథంలోనూ రాయకపోవడమే. ఒక్కసారి ఆలోచించండి, ఎంత పెద్ద కట్టడం గురించి ఒక్క రికార్డు కూడా లేదు. ఎంతకాలం పట్టిందో, ఎందరు పనిచేశారో ఏమీ లేదు. ఎందుకంటే దీన్ని నిర్మించిన శిల్పులు ఏ రాజుకోసమో ఏ గుర్తింపు కోసమో చేయలేదు. వాళ్ళు దాన్ని తమ భక్తిగా, శివుడికి ఒక అర్పణగా భావించారు. అందుకే నిశ్శబ్దంగా తమ పనితాము చేసుకుపోయారు. లేపాక్షి అనగానే అందరికీ వేలాడే స్తంభమే గుర్తొస్తుంది. కాని అసలైన అద్భుతం, అసలైన ఆధ్యాత్మిక సత్యం నంది. వేలాడే స్తంభం ఒక భౌతిక కుతూహలం. అది మనలో ఎలా అనే ప్రశ్నను రేకెత్తిస్తుంది. కాని నంది అది మనలో విస్మయాన్ని, ఒక రకమైన ప్రశాంతతను నింపుతుంది. స్తంభం కింద కాగితాన్ని జారవిడొచ్చేమో, కాని నంది ముందు నిలబడితే ఎలాంటి సందేహం కూడా మనసులో నిలబడదు. అక్కడి ఆలయ పూజారి ఒకరు చెప్పిన మాటలో ఈ రెండింటి మధ్య ఉన్న తేడా స్పష్టంగా తెలుస్తోంది. స్తంభం మన కళ్లను పైకప్పు వైపుకు ఎత్తుతుంది, కాని నంది మన ఆత్మను దిగంతం వైపుకు ఎత్తుతుంది. ఇంతకంటే గొప్పగా చెప్పలేం.
సరే, ఇంత కథ విన్న తర్వాత ఈ రాయి మనకు నేర్పించే పాఠమేంటి? అసలు మనం దీన్నుంచి ఏం తెలుసుకోవాలి?
ఈ నంది మనకు చెప్పేది ఒక్కటే, నిజమైన గొప్పతనమంటే అరుపులు ఆర్భాటాలు కాదు. నిజమైన గొప్పతనం అంటే నిశ్శబ్దంగా నిలబడటం, సహనంతో వేచిచూడటం, కాలం ఎన్ని తుఫానులు సృష్టించినా స్థిరంగా ఉండటం. చివరిగా ఈ మొత్తం కథను కేవలం మూడు వాక్యాల్లో చెప్పొచ్చు. మొదటిది, ఇది మనుషులచే చెక్కబడింది. రెండోది, వారి విశ్వాసంతో స్థిరపడింది. ఆ రాయిని, వారి నమ్మకాన్ని కలిపిన బంధమది. ఇక చివరిగా అత్యంత ముఖ్యమైనది, మౌనంతో చిరస్మరణీయంగా నిలిసిపోయింది. ఏ రికార్డులు లేకపోవడమే, ఏ కథలు రాయకపోవడమే దీన్ని చరిత్రలో ఒక చెరిగిపోని పురాణంగా మార్చింది.